प्रेक्षकलरिकी नमस्माञ्जलिः शुक्लां भरदरं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्यायेत् सर्वविघ्नोपसान्तयेत् अगजा आनन पद्मार्गं गजाननमहर्निशम् अनेकदन्तं भक्ताना एकदन्तमुपास्महे एकदन्तमुपास्महे ॐ श्रीमहागण अधिपतये नमः ॐ श्रीमात्रे नमः ॐ श्रीगुरुभ्यो नमः देवानां च ऋषीणां च गुरुं सन्निभं बुद्धिमन्तं त्रिलोकेषु नमामि बृहस्पतिम् अर्धकायं महावीरं चन्द्रादित्यम् సింహకా గర్భ సంభూతం తమ్ రాహుం ప్రణమామ్యహం పలాస పుష్ప సంకాసం తార్కాగ్రహ మస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం ఈ మా ఈ మా మే నెలలో ముఖ్యంగా మూడు గ్రహాలు ప్రధాన గ్రహాలు రాహు కేతు గురువు ఈ ముగ్గురు కూడా రాశి మార్పు చెందుతున్నారు అందుకని ఈ రోజు మనం ఆ విషయమై చర్చించుకోదలుచుకుంటున్నాము కొత్త సంవత్సరం నూతన సంవత్సరం వచ్చినాక తెలుగు వారికి ఉగాది వచ్చినాక ఈ సంవత్సరం కొత్త సంవత్సరంలో మనకి ఎలా ఉంటుంది ఎలాంటి ఫలితాలు వస్తాయి నేను ఇప్పటికంటే అభివృద్ధి చెందుతానా చందన నేను ఒక ఇల్లు కొనుక్కోగలుగుతానా ఒక వాహనం కొనుక్కోగలుగుతానా లేదా విద్యార్థులైతే మా విద్య ఎలా ఉంటుంది నాకు ఆ కాలేజీలో సీట్ వస్తుందా అదే గృహిణులైతే ఇంట్లోకి కావాల్సిన కష్టాలు లేకుండా గడుస్తుందా భర్త ఆరోగ్యంగా ఎలాగుంటారు అట్లాగే ఉద్యోగస్తులకి అయితే ఈ సంవత్సరం అయినా ప్రమోషన్లు వస్తాయా అధికారులు మన్నం దొరుకుతుందా ఇట్లా ఎన్నో కొత్త కొత్త ఆశలతోటి కొత్త సంవత్సరం రాగానే అందరూ పంచాంగాన్ని చూడడము వాళ్ళ రాశి ఫలాలు చూసుకోవడము ఆ రా ఆ రాశి ఫలాలు చదువుకుని ఎలా ఉంటుంది అనేటటువంటిది ఊహించుకోవడం జరుగుతూ ఉంటుంది అయితే ఇది మానవ సహజం అయితే తొమ్మిది గ్రహాలు పన్నెండు రాసులు ఇదే జ్యోతిష్యం తొమ్మిది గ్రహాలు పన్నెండు రాసుల్లో సంచరించడం వల్ల మానవుడికి వాళ్ళ జీవితంలో కొంచెం కొద్దిగా మార్పులు జరుగుతాయి అది శుభమైనా జరగచ్చు అశుభమైన జరగచ్చు అది వారి వారి జన్మ జాతకాన్ని బట్టి ఉంటుంది అదే విధంగా దేశగోచారం కూడా దీని వల్లే తెలుస్తుంది దేశాలు కూడా ఎటువంటి అభివృద్ధిలు ఉంటాయి వర్షాలు పడతాయా పంటలు బాగా పండుతాయా యుద్ధాలు జరుగుతాయా విపత్తులు ఏమైనా వస్తాయా భూకంపాలు లాంటి విపత్తులు ఏమైనా వస్తాయా ఇవన్నీ కూడా దేశ గోచారంలో మనం ఈ ప ఈ తొమ్మిది గ్రహాలు పన్నెండు రాసుల్లో ఏ సంచరించే విధానాన్ని బట్టి శుభాశుభ ఫలితాలు మనం తెలుసుకోవచ్చు అయితే ఈ ఈ జన్మజాతకం మీద గోచారం అనేటటువంటిది చాలా ముఖ్యమైనది జన్మజాతకం ఎప్పుడో పుట్టినప్పుడు ఉంటుందా అది ఆ రక్ష ఆ రాశుల మీద ఆ గ్రహాల మీద గోచారంలో ఏ రోజు గోచారం మీద ఆ గ్రహాలు సంచరించినప్పుడు జ వ్యక్తులకి శుభాశు ఫలితాలు జరుగుతాయి అదేవిధంగా దేశ గోచారం కూడా జరుగుతూ ఉంటుంది తొమ్మిది గ్రహాల్లోనూ చంద్రుడు అన్ని గ్రహాలు ఒకటే రా విధంగా ఉండవు ఎందువల్లంటే కొన్ని గ్రహాలు తొందరగా రాశి మారుతూ ఉంటాయి కొన్ని గ్రహాలు ఎక్కువ కాలం రా ఒకే రాశిలో ఉంటాయి ఉదాహరణకి చెప్పుకోవాలంటే చంద్రుడు రెండున్నర రోజులు ఒక రాశిలో ఉంటాడు అదే విధంగా శుక్రుడు బుధుడు అయితే ముప్పై రోజులు ఒక రాశిలో ఉంటారు కుజుడు నలభై లేదా నలభై ఐదు రోజులు ఒక రాశిలో ఉంటారు ఇక ముఖ్యమైన ప్రధాన గ్రహాలైనటువంటి రాహువు కేతువు గురువు శని ఈ నాలుగు గ్రహాలు మాత్రం రక రాశులు ఒక సంవత్సరం సంవత్సరం పైనే ఉంటాయి అందువల్ల వీళ్ళు వీళ్ళు ఒక రాశి నుంచి ఒక రాశికి సంచారం చేసినప్పుడు ఈ చిన్న గ్రహాలు ఒక ముప్పై రోజులు రవి ముప్పై రోజులు ప్రతి నెల పద్నాలుగు పదిహేను తారీఖుల్లో రాసి మారుతూ ఉంటారు ఈ ముప్పై రోజుల్లో మనకు కలిగే ఫలితాలు మంచి అయితే ఆనందిస్తాము ఒకవేళ చెడు జరిగిన కొంచెం కాలం కనుక ఓపిక్ గా ఉంటాము కానీ ఈ ఈ నాలుగు గ్రహాలు పెద్ద గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఒక రాశిలో ఒక ఒక సంవత్సరం సంవత్సరం కంటే ఎక్కువ ఉండడం మూలంగా ఈ గ్రహాలు ఇచ్చే ఫలితాలు వ్యక్తుల జీవితాల మీద బాగా ప్రభావితాన్ని చూపిస్తాయి అయితే ఆ గ్రహాలు ఈ ఇప్పుడు మారుతున్న గ్రహాలు ఏంటంటే శని ఉగాది రోజున ఇరవై తొమ్మిది మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున కుంభరాశి నుంచి మేనరాశికి వచ్చారు ఈ మేనరాశిలో శని రెండున్నర సంవత్సరాలు ఉంటారు అందువల్ల కుంభరాశికి మేనరాశికి దాని తర్వాత మేష మేషరాశి ఈ మూడు రాశల్లో పుట్టిన వారికి ఏళ్ళనాటి శని ప్రభావం తప్పకుండా ఉంటుంది అదే ఇంక తర్వాత ముఖ్య గ్రహమైనటువంటి గురువు ఆయన ప్రస్తుతం వృషభ రాశిలో సంచరిస్తున్నారు అయితే ఈ వృషభ రాశి నుంచి మిథున రాశికి ఈ నెల పదిహేనో తారీఖున గురువు వృషభ రాశి నుంచి మిథున రాశికి మారుతారు ఈ మిథున రాశిలో ఆయన ఒక సంవత్సర కాలం ఉంటారు అయితే గురువు అతిస అతిచారం ఈ సంవత్సరంలో ఉండడం మూలంగా మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి మారి మళ్ళీ వెనుకకి మిథున రాశికి ప్రవేశిస్తారు ఇది గురు సంచారం మళ్ళీ వచ్చే సంవత్సరం జూన్ ఏడు ఎనిమిది తారీఖుల వరకు కూడా గురువు మిథున రాశిలోనే ఉంటారు తరువాత ముఖ్యమైన రాశి గ్రహాలు ఏంటంటే రాహువు కేతువు రాహువు కేతువు కూడా ఈ నెల పంతొమ్మిదో తారీఖున రాశి మారుతున్నారు అంటే ప్రస్తుతం రాహు మేనరాశిలో ఉన్నారు మేనరాశి నుంచి రాహువు కుంభరాశికి ఈ నెల ప పద్దెనిమిది పంతొమ్మిది తారీఖుల్లో మారుతారు అదే విధంగా కేతువు కూడా కన్యా కన్యా రాశి నుంచి సింహరాశికి మారుతారు ఈ రెండు గ్రహాలు కూడా పద్దెనిమిది నెలలు ఒకే రాశిలో ఉంటాయి అందువల్ల ఈ రాహు కేతువు గురువు శని వీరిచ్చే ఫలితాలు వ్యక్తుల జీవితాల మీద బాగా ప్రభావాన్ని చూపిస్తాయి అయితే ఏ ఒక్క గ్రహం కూడా పూర్తిగా మంచి ఫలితాలను ఇవ్వదు అలాగే పూర్తిగా చెడు ఫలితాలను కూడా ఇవ్వదు ఏ గ్రహం మంచిదని కానీ చెడుదని కానీ చెప్పలేము ఎందుకంటే అన్ని గ్రహాలు మంచిని ఇస్తాయి అన్ని గ్రహాలు చెడు ఫలితాలను ఇస్తాయి అయితే చెడు ఫలితాలైనా మంచి ఫలితాలైనా ఎట్లాగొస్తాయి అంటే మనం చేసే కర్మలను బట్టే ఉంటాయి మనం మంచి చేస్తే మనకి మంచి జరుగుతుంది మనం ఎవరికి అపకారం చేయకుండా ఉంటే మనకి దేవుడు అపకారం అన్నది చేయడు అది మనకి ప్రతి మన భగవద్గీతలోను లేదా బాబా చెప్పే సూక్తులోనూ అన్నిటిలోనూ ఉంటాయి నువ్వు వేధిస్తావు అదే నీకు దొక్కుతుంది అని అందువల్ల మనం పెద్ద మనసు ఎవరి ఎవరి నాశనాన్ని కోరుకోకుండా ఎవరికి అపకారం జరగాలని కోరుకోకుండా మనం నిర్మలమైన నిశ్చలమైన భక్తితో దేవుడిని పూజించినట్లయితే మనకి తప్పకుండా మంచి జరుగుతుంది అప్పుడు గ్రహాలు కూడా మనకు అనుకూలంగా ఉంటాయి నిజానికి శని భగవాన్ గురించి అందరూ చాలా భయపడిపోతారు కానీ శని భగవానుడు అంత అంత ప్రమాదకరమైన గ్రహం కానే కాదు మనం మంచి చేసినప్పుడు శని భగవానుడు నిష్కర్మంగా పేద ధనిక భేదం కానీ ఎటువంటి భేదాలు లేకుండా నిష్పక్షపాతంగా ధర్మానికి ఫలితాన్ని ఇస్తాడు మనం మంచి చేసినట్లయితే శని భగవానుడు మంచినే ఇస్తాడు మనం కష్టపడి పని చేసినట్లయితే మన కష్టానికి తగిన ఫలితాన్ని ఇస్తాడు వృద్ధులకు సేవ చేయడము పేదవాళ్ళకి సహాయం చేయడము వాళ్ళకి దానాలు చేయడము ఇట్లాంటి వాటి వల్ల మనం వాకింగ్ చేయడము కష్టపడము ఉంటే శని భగవానుడు చాలా మంచి చేస్తాడు అదే విధంగా గురుగ్రహం అయితే గురువు అసలు అపకారం అన్నది ఎవరికి చేయడు ఒకవేళ మనకి బాగలేకపోతే మన జాతకంలో అపకారం మాత్రం జరగదు మంచి జరిగా జరగ పోయినా గురుగ్రహం మనకి ఏంటంటే దైవ మార్గంలో వెళ్ళమని సూచిస్తాడు దైవాన్ని పూజించడము ధర్మంగా నడుచుకోవడం నడుచుకోవడం ముఖ్యం గురుగ్రహానికి ధర్మంగా నడుచుకుంటూ దైవాన్ని పూజించుతూ మన పెద్దవాళ్ళని గౌరవించుతూ గురువులని పెద్దవాళ్ళని అందరినీ గౌరవించుతూ స్త్రీలను గౌరవించుతూ ఉంటే ఏ గ్రహం కూడా మనకి అపకారం అనేది చేయదు రాహుకేతువులు అంటే ఇంకా రాహు మాయాజాలం మనని మాయలో ముంచేస్తాడు మనకి ఏదో చిన్న ఆశ పెడతాడు ఆ ఆశని పెద్ద చేస్తాడు మనకి ఆశని మనం తప్పించుకోవడం చాలా కష్టం రాహు రాహుగ్రహ ప్రభావం వల్ల రాహు మనం మన గ్రహ మన జాతక చక్రంలో గోచారంలో ఉన్నట్లయితే మనకి చేసే పని మీద లేదా ఆశ డబ్బు మీద వీటి మీద ఆశను పెంచేస్తాడు అది పెద్దదైపోయి మనకు ఆ రాహుగ్రహ ప్రభావం పోయేదాకా మనం ఆ మాయిల్ నుంచి బయటపడలేము అందువల్ల రాహు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఇంకా ఏంటంటే సాఫ్ట్వేర్ రంగం మొత్తానికి రాహువే కారణం అదే విధంగా విదేశీయానం చేయాలన్నా మతాంతర కులాంతర వివాహాలు జరగాలన్నా రాహు ప్రధాన పాత్ర వహిస్తాడు ఇక కేతువు రాహుకేతులు ఇద్దరు ఎప్పుడు కూడా ఆపోజిట్ గా ఉంటారు అంటే ఉన్న ఆపోజిట్ రాశిలోనే కేతు ఉంటారు ఈ కేతు ఏంటంటే మనకి ఎంతసేపు మోక్షాన్ని ప్రసాదించడానికి ప్రయత్నిస్తారు మనకి బంధాల నుంచి భావబంధాల నుంచి విముక్తి కలగటం చేయడానికి మనకి మన ఈ మన రోజుకు వారి కార్యక్రమాల మీద నిరాశ నిస్పృహని కలుగజేసి ఎక్కడెక్కడ మన భావబంధాలని తెంచడానికి కేతు ప్రయత్నిస్తాడు అందువల్ల చివరికి మనిషికి కావాల్సింది మోక్షమే ఆ మోక్షం కోసం కేతుని ప్రార్థించినట్లయితే మన భావబంధాల నుంచి విముక్తి జరుగుతుంది ఈ విధంగా ఈ అన్ని గ్రహాలు కూడా మానవ మన చేసే కర్మలు మనం చేసే కర్మల మీదే వాళ్ళు ఇచ్చే ఫలితాలు ఆధారపడి ఉంటాయి తదుపరి మిథున రాశి మిథున రాశిలోనే గురు సంచారం ప్రస్తు ఈ నెల పదిహేను మే మే నెల పదిహేనో తారీఖు నుంచి జరుగుతుంది అందువల్ల అంటే మిథున రాశి వారికి లగ్నంలోనే గురువు ఉంటారనమాట అంటే లగ్నంలో గురువు ఉండడం మూలంగా అది బుధ బుధరాశి అవడం మూలంగా మిథున రాశి వాళ్ళకి అంతా మంచి జరుగుతుంది మిథున రాశికి అధిపతి బుధుడు ఆయన తెలివితేటల్ని సమయస్ఫూర్తిని అన్నిటినీ ఇస్తారు అది గ్రహం అనుకూలంగా ఉంటే ఈ గురువు లగ్నంలో ఉండడం మూలంగా వీరికి చాలా మంచి జరుగుతుంది వీరికి గురువు ఈ ఈ సమయంలో మంచి ఉపదేశం ఏదైనా ఒక గురువు ఒక ఆధ్యాత్మికవేత్తల దగ్గర ఉపదేశం తీసుకోవడము దైవ కార్యాలకు సంబంధించిన పుణ్యకార్యాలు చేయడం ఈ రాశి వారికి చాలా మంచిది గురువు దైవ కార్యాలని చేసే వాళ్ళకి చాలా మంచి చేస్తారు అట్లాగే ఏదైనా ఒక మంత్రం తీసుకోవాలి ఉపదేశం తీసుకోవాలంటే కూడా ఇప్పుడు చాలా మంచి సమయం వీళ్ళకి అంతేకాకుండా వీరికి కొంచెం తండ్రి ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త పడాలి ఎందుకంటే తొమ్మిదో తొమ్మిదో ఇంట్లో రాహు ఉన్నారు వీళ్ళకి అందువల్ల రాహు తొమ్మిదో ఇంట్లో ఉండవల తొమ్మిదో ఇళ్ళు రా తండ్రిని కూడా చూపిస్తుంది కనుక తండ్రి ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి ఇంకా విద్యార్థులు అనే అందరికీ కూడా ఈ కాలం చాలా బాగుంటుంది ఎందుకంటే లగ్నంలోనే గురువు ఉన్నారు బుధుడు తెలివితేటలు అన్ని ఇస్తారు కనుక ఈ రాశి వారికి ఈ ఈ మా ఈ గురుగ్రహ సంచారం వల్ల చాలా మంచి జరుగుతుంది వాళ్ళు అనుకున్న పరీక్షలు పాస్ అవ్వగలుగుతారు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో మంచి ర్యాంకులు సంపాదిస్తారు అట్లాగే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి మంచి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది గురుగ్రహం అనుకూలం వల్ల కొద్దిగా గురువుకి చేసుకోవడం వల్ల మన నవగ్రహాల స్తోత్రంలో ఉంది దైవా ఋషి నాంచ అది కనీసం నూట సార్లు ప్రతి మనిషి ప్రతి ఒక్కరూ చదువుకున్నట్లయితే గురుగ్రహ అనుకూలం జరుగుతుంది అదే విధంగా దైవానికి పూజలు చేయడం వల్ల ప్రతిరోజును గురుగ్రహ అనుకూలం జరుగుతుంది ఇంక విధంగా బుధుడు కూడా ఈ రాశి అధిపతి కనుక ఆయన కూడా వీళ్ళకి సరైన తెలివితే ఆటలకి కరెక్ట్ గా టైం టైంకి గుర్తు వచ్చేలా జ్ఞానాన్ని ఇవ్వడము గుర్తుకొచ్చేలా చేయడము దీనివల్ల విద్యార్థులు కూడా బాగా పరీక్షలు రాసి మంచి మంచి ర్యాంకులు సంపాదించగలుగుతారు అదేవిధంగా వీరికి గురువు ఉద్యోగస్తులకి కూడా చాలా మంచి జరుగుతుంది ఈ గురుగ్రహం లగ్నంలో ఉండి ఉండడం మూలంగా ఇంకా దైవ కార్యాలు చేసేవారైతే ఇంకా వారి పుణ్యఫలం బాగా పెరుగుతుంది ఇది గురువు మిథున రాశిలో సంచారం వల్ల మిథున రాశి వారికి వచ్చేటటువంటి వచ్చేటటువంటి శుభాశుభ ఫలితాలు ఇంకా రాహువు రాహువు మిథున రాశి నుంచి తొమ్మిదో ఇంట్లో ఉన్నారు అంటే తొమ్మిదో ఇంట్లో కుంభంలో ఉన్నారు ఇందువల్ల తొంభో తొమ్మిదో ఇంట్లో రాహు ఉండడం మూలంగా రాహుగ్రహం అనుకూలంగా ఉన్నట్లయితే వీళ్ళకి విదేశీయానం ఉంటుంది రీసెర్చ్ చేసుకునే వాళ్ళకి రీసెర్చ్ అవకాశాలు ఉంటాయి బాగా చదువు ఉన్నత చదువులకు వెళ్ళగలుగుతారు విదేశాల్లో చదువుకోవడానికి వెళ్లే వారికి ఇది మంచి సమయం విదేశాలు స్థిరపడదామనుకుంటున్న వాళ్ళకు కూడా ఇదే మంచి సమయం ఎందుకంటే తొమ్మిదేళ్ళు దూర ప్రయాణాలు కూడా సూచిస్తుంది దూర ప్రయాణాలు అంటే ఒక విదేశాలు వెళ్లకుండా ఇక్కడ లోకల్ గా అయినా ఒక రాష్ట్రం నుంచి ఒక రాష్ట్రం భాష మారుతుంది కనుక ఒక రాష్ట్రం నుంచి ఒక రాష్ట్రం మారడం కూడా చాలా మంచిదే వీళ్ళు తప్పకుండా స్థల మార్పు సూచిస్తోంది ఈ ఈ సమయంలో అంతే విధంగా తండ్రితో కొంచెం విభే తండ్రికి అనారోగ్య సూచనలు అయినా ఉన్నాయి లేదా విభేదాలైనా వచ్చే అవకాశం ఉంది అందువల్ల ముందుకు జాగ్రత్తగా తండ్రితో ఎటువంటి ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకోండి అదే విధంగా వీళ్ళు ఒకవేళ స్థల మార్పు జరిగితే ఈ సమయంలో తండ్రితో విభేదాలు రాకుండా ఈ ఈ ఇబ్బంది నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది и гуру вот గురువు గురువుని ఇక్కడ మిథున రాశిలో సంచారం వల్ల మిథున రాశి నుంచి రా ఇది తొమ్మిదో ఇల్లు అయింది కనుక వీళ్ళకి మంచి గురువు దొరుకుతారు ఈ రాహు మిథున రాశి వాళ్ళకి రాహు తొమ్మిదో ఇంట్లో ఉండడం వల్ల మిథున రాశి వాళ్ళకి మంచి గురువు దొరికి మంచి ఉపదేశాన్ని ఇవ్వడము ఒక గురువుని పట్టుకుని ఎప్పటి నుంచో వీళ్ళు ఒక గురువు మంచి గురువు కోసం ఎదురు చూస్తుంటే వీళ్ళకి ఒక మంచి గురువు దొరకడం వారి వారి సేవలో వీళ్ళు తరించడం జరుగుతుంది మంచి ఉపదేశం కూడా వీరు తీసుకోవడానికి అవకాశం ఉంది ఈ ఇప్పుడు మంత్ర సిద్ధిని పొందడానికి వీళ్ళకి మంచి కాలం ఇక కేతువు కేతువు మిథున నుంచి మూడో ఇంట్లో అంటే సింహరాశిలో ప్రస్తుతం నవంబర్ మే పంతొమ్మిదో తారీఖు నుంచి ఉంటారు అందువల్ల కేతు మూడో ఇంట్లో అంటే మూడో ఇల్లు అంటే తమ్ముళ్ళు కమ్యూనికేషను ఇది మన యాటిట్యూడ్ వ్యక్తి యొక్క ప్రవర్తన ఇవన్నీ తమ్ముడేళ్లు చూపి చూపిస్తుంది అలాగే తమ్ముళ్ళతోటి గొడవలు డిటాచ్మెంట్ చేస్తాడు కదా కేతు ఏదైనా అందువల్ల తమ్ముడితో గొడవలు తమ్ముళ్లతో కానీ చెల్లెళ్ళతో కానీ గొడవలు వచ్చే అవకాశము అదే విధంగా ఇరుగు పొరుగు గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక వీరు ఇరుగు పొరుగు వారితో మంచిగా మాట్లాడడం చెయ్యాలి దానివల్ల లేదంటే వీళ్ళకి డిటాచ్మెంట్ జరిగే అవకాశాలు ఉంటాయి అంతేకాకుండా దగ్గర ఉన్న స్నేహితులతో కూడా ఇబ్బందులు వస్తాయి అది లేకుండా వీళ్ళ సంయమనం పాటించి కోపాన్ని తగ్గించుకుని వారితో మంచిగా బిహేవ్ చేయడం వల్ల మంచి మంచి ఫలితాలు ఉంటాయి ఇది మిథున రాశి వారికి గురు రాహు కేతుల మార్పు వల్ల చేసేటటువంటి శుభ ఫలితాలు